నమస్తే, నేను మిత్ర, మీరు చూస్తున్నారు A9MAA News.
ఎలక్షన్ల వేడి, సీట్ల పంచాయతీ మధ్య ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులు వారి దారి ఏది అనే కోణంలో ఆలోచిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి gummanurujayaram కూడా అదే పనిలో ఉన్నారు. వైసీపీ అధిష్టానం కర్నూలు ఎంపీ స్థానం ఖరారు కావడంతో తన సొంత నియోజకవర్గమైన ఆలూరులో కార్యకర్తలు, నాయకులతో సమావేశమయ్యారు. ఎంపీ టికెట్ నా జోబులో ఉంది, ఏమి చేయాలో మీరే చెప్పండి అంటూ మీరు ఏ దారిలో చూపిస్తే అదే దారిలో నడుస్తానని వారికి తెలిపారు.
తెలుగుదేశం నాయకులను అడిగినా కూడా ఏమంటారంటే, మాకి ఎప్పుడు కూడా ద్రోహం చేయలేదు, మాకు అన్యాయం చేయలేదు తప్ప జయరామన్న ఉన్నాడే గాని వాళ్ళది ఏమో ఏం కథో అదే అనుకున్నారు. కానీ కొంతమంది పవర్లకు వచ్చిందాక వాడిని కొట్టు, వీని తొక్కు, ఆ స్టేషన్ లో తొక్కు అనే మాట ఎంతో మంది కూడా మనం అనుభవించిన వాళ్ళు ఉన్నాం. కాబట్టి అయినా కూడా నేను మనం రూలింగ్ మంత్రి ఉన్నా కూడా, రూలింగ్ లో ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఏ ఒక్కరు కూడా ఈ పొద్దుటికి ఏ ఒక్క పోలీస్ స్టేషన్ లో కూడా ఒక కేసు నమోదు కాలేదంటే అది మన అందరం కూడా ఆలూరు నియోజక ప్రజలు అందరూ కూడా తెలుసుకోవాలండి. కాబట్టి ఇప్పుడున్న సందర్భంగా నేను ఇప్పుడు నాకు కుడిపక్క కుడిపక్క ఎంపీ సీటు జోబులో పెట్టుకొని వచ్చిన, జోబులో పెట్టుకొచ్చిన కుడిపక్క నాకు ఎంపీ సీటు జోబులో పెట్టుకున్నా. అలా నీ సేవలు పదహైదు సంవత్సరాలు అయింది కదా, ఒకసారి మీ అందరి అభిప్రాయం మేరకు అన్నా ఢిల్లీకి పో పోతే బాగుంటుందని మీ అంటే మనసులో నేను మాట కూడా మీరు స్పష్టంగా చెప్పాలా. నాకు మరి అక్కడ ఇక్కడ అనేది ఉండకూడదు, నాకు ఓపెన్ హార్ట్. నాకు
మేమైతే పాలు పోసి చెప్తాను, నమ్మ నూట ఎనిమిది మందిలో పాలు పోసి చెప్తాను.
ఉన్నా ఓపెన్ ఉన్నా ఉన్నా అన్నా ఉన్నా ఉన్నా అన్నా
మా గేర్లను నూట రెండు పట్టాలు తెప్పించావా ఎంపీకి నేను జై కొడతాను.
కాదు అన్నా, ఎంపీ సీటు నా జోబులో ఉంది, మీరు ఏమాత్రం కూడా దానికి సందేశమే లేదు. పది సంవత్సరాలు కూడా మీతో పాటు ఉన్నాను కాబట్టి అన్నా ఎంపీ కూడా బాగుంటుందని మీ ప్రేమ అనురాగాలు మీరు చెప్తే, అట్లా లేదంటే మీ అందరి కోరిక మేరకు ఏదైనా కన్నా కూడా నేను మీతో పాటు ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాను. మీ అందరి అభిప్రాయాలకి ఒకవేళ లేదన్నా మనస్ఫూర్తిగా మీరు ఏం పర్వాలేదు అని చెప్పేసి అనుకుంటే అట్లే పర్వాలే. మీ ఒకవేళ నియోజకవర్గానికి అన్న ఒకసారి అన్న ఏం పర్వాలేదులే మీరు ఢిల్లీ పోయినా పర్వాలేదని మా మనస్ఫూర్తిగా ఉంటే, మీ ఆశీర్వాదం ప్రేమ అనురాగం ఉంటే ఖచ్చితంగా ఢిల్లీకి పోతా. లేదన్నా నాకు ఈ సా మీరు ఈడే ఉండాలనుకున్నా ఉన్నా కూడా దానికి వేరే నేను ఇంకా రెండు నెలలు ఇంకా టైం ఉంది, ఇంకా రెండు నెలల టైం ఉంది. నీకు బీఫారాలు ఎన్నో ఇచ్చి బీఫారాలు కూడా తారుమారయ్యే పరిస్థితి ఉంది. ఈ రోజు నామినేషన్ వేస్తే రేపు బీఫారం అందించేటప్పుడు ఇంకో ఊరికి అందించే టయాలు ఉన్నాయి కాబట్టి మీ అందరూ మీ కోరిక ప్రేమ అనురాగాల మేరకు కూడా నేను నేను అన్నిటికి సిద్ధంగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.